ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కి స్వాగతం.
మన వేదిక నాతో పాటు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా పద్మజారెడ్డి గారు, అందరినీ కూడా ఇంతకుముందే అధ్యక్షుల వారు మీకు పరిచయం చేశారు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల కోలాహలం ప్రారంభమైంది. అయితే ఈ ఎన్నికల డ్రాఫ్ట్ ఓటర్ లిస్టు మున్సిపాలిటీల్లో మరి అందించడం జరుగుతూ ఉంది. అయితే ఎక్కడ కూడా ఆ ఓటర్ లిస్టులలో ఫోటోలు లేకపోవడం, ఎందుకంటే మున్సిపాలిటీ స్థాయిలో ఓటర్ లిస్టుని అవి సరిగ్గా ఉన్నవా లేదా అని సరి చూసుకోవాలని చెప్పి ఒక నిజంగా చిత్తశుద్ధి ఉంటే కనుక ఖచ్చితంగా వాటి ఫోటోలతో సహా ఉన్నటువంటి లిస్ట్ ఇస్తే దాన్ని ఏమైనా సరి చేయగలరు. గ్రామ పంచాయతీలోనంటే ఒక గ్రామంలో చిన్న ఒక గ్రామమే కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఒకటే పేరుతో నలుగురు ఉన్నా, ఒకటే పేరుతో 10 మంది ఉన్నా గ్రామాల్లో ఆ తెలుసుకునేటటువంటి వెసులుబాటు ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. పట్టణ ప్రాంతాల్లో ఫోటోలు లేకపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఇమ్మీడియట్గా ఫోటోలతో కూడినటువంటి డ్రాఫ్ట్ ఓటర్ లిస్టుని ఇవ్వడం అనేది చాలా అంటే ఇంపార్టెంట్ అనేది నేను తెలియజేస్తా ఉన్నా ఎలక్షన్ కమిషన్ కానీ, జిల్లా అధికారులకు కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ. ఎందుకంటే మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పట్టణాల్లో ఉన్న వాళ్ళందరి పేర్లు గ్రామాల్లో రాపిస్తారు. ఇది మనం ఎప్పుడు చూస్తున్నది కొత్త కాదు, ఇదేమి వింత కాదు. గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయంటే ఎక్కడెక్కడ ఉంటున్న వాళ్ళనే ఊర్లలో ఓటర్ లిస్టులో వాళ్ళ పేర్లను నమోదు చేపిస్తారు. ఆ నమోదు చేయించినప్పుడు పట్టణాలలో వాళ్ళ పేర్లను తీపియరు, అవి అట్లే ఉంటాయి, అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి ఈ టౌన్లలో మున్సిపాలిటీలలో ఈ ఓటర్ లిస్టుల్లో వాళ్ళ పేర్లు మరి తీయాలని అంటే ఖచ్చితంగా ఫోటోలతో కూడినటువంటి ఓటర్ లిస్టులు ఉంటేనే అది సాధ్యపడుతుంది. కాబట్టి అధికారులు దీనిపైన పెద్ద ఎత్తున దృష్టి సారించవలసినటువంటి అవసరం ఉంది. మొన్న గ్రామ పంచాయతీలో ఓటేసిన వాళ్ళు తిరిగి మున్సిపాలిటీలలో ఓటు వేయకుండా, వాళ్ళ ఓటు హక్కుని దుర్వినియోగం చేయకుండా, మిస్యూజ్ చేయకుండా ఖచ్చితంగా ఈ ప్రక్రియను ఎంబడే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు విత్ ఫొటోస్తో కూడినటువంటి ఓటర్ లిస్టులు మున్సిపాలిటీలకు అందజేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
అదేవిధంగా ఓటర్ లిస్టులో చాలా తప్పుల తడకలు ఉన్నాయి. అన్ని చోట్ల నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి, ప్రతి వార్డు నుంచి కూడా కంప్లైంట్లు వస్తున్నాయి. ఇప్పుడు ఒక రోడ్ మ్యాప్ తీసుకొని వాళ్ళు వార్డ్స్ తయారు చేసినారు. ఆ వార్డ్స్ తయారు చేసిన తర్వాత వార్డ్స్ని ఈ వార్డుకి ఇక్కడ నుంచి ఇక్కడికి, ఈ వార్డు ఈ నంబర్ నుంచి ఈ నంబర్కి, ఈ హౌస్ నంబర్ నుంచి ఈ హౌస్ నంబర్కి, ఈ వార్డు ఈ హౌస్ నుంచి ఈ నంబర్కి, ఈ హౌస్ వార్డు అని, ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు కానీ, ఆ రోడ్డు నుంచి ఈ రోడ్డు కానీ, ఇట్లా కొన్ని ఒక ఏమంటారు క్రైటీరియాని అనుసరించి వాళ్ళు ఏర్పాటు చేసిండ్రు. కానీ ఈరోజు ఒకటే క్రైటీరియాలో ఒకటే ఇంట్లో కొన్ని ఓట్లు అటు, కొన్ని ఓట్లు ఇటు, ఒక వార్డులోకి కొన్ని ఓట్లు, ఇంకో వార్డులో కొన్ని ఓట్లు, ఆ వార్డుకు నట్టనడమ ఉన్నటువంటి ఇండ్లలో ఓట్లు ఇంకొక వార్డులో ఉండడము, ఆ వార్డులో కాకుండా ఇంకో వార్డులో కొన్ని ఓట్లు పోవడము, ఇట్లా చాలా చోట్ల ఈ తప్పుల తడక పెద్ద ఎత్తున ఈరోజు ఓటర్ లిస్టుల్లో గమనించడం జరిగింది. అనేక ఫిర్యాదులు వస్తున్నాయి వార్డుల నుంచి. మరి దీన్ని అంతటినీ కూడా పూర్తిగా రెక్టిఫై చేసిన తర్వాతనే ఎలక్షన్ కమిషన్ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇవ్వాలి, అసలు అంటే ఒరిజినల్ నోటిఫికేషన్ ఇవ్వాలి. సో ఈరోజు ఈ ఓటర్ లిస్ట్ అంతా కూడా సరిచేయకుండానే కొత్త ఓటర్ లిస్టును మళ్ళీ మున్సిపాలిటీలకు పంపిస్తే 10th లోపల వీటిని సరిచేసి ఇవ్వండి అనేటటువంటి విధంగా ఈరోజు అధికారులు చెప్తా ఉన్నారు. 10th లోపల ఇది సాధ్యమవుతుందంటే ఫోటోలో లేవు, సాధ్యమే కాదు. ఫస్ట్ థింగ్ వాళ్ళని ఐడెంటిఫై చేయడానికనే టైం పడుతుంది. అసలు ఎవరు ఆ ఫోటో, ఎవరు ఆ వ్యక్తి అని గుర్తించడం కూడా కష్టంగా మారుతుంది టౌన్లలో. ఈరోజు ఈ వార్డులో ఉంటారు, నెక్స్ట్ డే నెక్స్ట్ వచ్చేవరకు ఇంకో వార్డులో పోయి వాళ్ళ ఓటర్ లిస్టులో ఉంటారు, కొత్త వాళ్ళు ఈ వార్డులోకి వస్తారు. సో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు కలిగించినటువంటి అవకాశం ఉంటుంది. ఓటర్లకు ఓటేసే రోజు కూడా ఇబ్బంది కలుగుతుంది.